ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు మిత్రులకు నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అర్హులై ఉన్నటువంటి లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు అన్నదాత సుఖీభవ పథకం కింద ఏడు వేల రూపాయలనైతే రిలీజ్ చేయడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం. మనకి ఆగస్టు రెండో తారీఖు నుంచి దాదాపు ఈ డబ్బులనైతే చాలామంది లబ్ధిదారుల ఖాతాలలో జమ అయ్యాయి. ఇంకా చాలామంది లబ్ధిదారుల ఖాతాలలో ఈ డబ్బులు అయితే ఇంకానైతే జమ కాలేదు. సో జమ కాని వారు ఎటువంటి అప్డేట్స్ అనేది చేసుకుంటే మీ ఖాతాలలో రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఐదు వేల రూపాయలు, ఇటు కేంద్ర ప్రభుత్వం నుంచి మనకి రెండు వేల రూపాయల నిధులు ఈరోజు జమ చేయనున్నారో తెలుసుకుందాము. ఇక ఈరోజు ఎటువంటి కేటగిరీ కలిగి ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో రెండు ప్రభుత్వాల నుంచి ఏడు వేల రూపాయల నిధులు పడతాయో తెలుసుకుందాము. మనకి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మూడు విడతల్లో ఏడాదికి ఇరవై వేల రూపాయల నిధులను అనేది విడుదల చేస్తారు మన రాష్ట్ర రైతన్నల ఖాతాలలో, ఎక్సెప్ట్ కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో వారికి కాకుండా. ఇక మనకి మూడు విడతలలో మొదటి విడతలో ఏడు వేల రూపాయలు, రెండో విడతలో ఏడు వేల రూపాయలు, ఇక మూడో విడతలో ఆరు వేల రూపాయలు, మొత్తం ఇరవై వేల రూపాయల నిధులను అనేది మన రాష్ట్ర రైతన్నల ఖాతాలలో అన్నదాత సుఖీభవ అనే పథకం కింద మొదటి విడతలో ఏడు వేల రూపాయలు ఆగస్టు రెండో తారీఖు నుంచి ఇక ఇప్పటి వరకు దాదాపు నలభై ఎనిమిది లక్షల మంది లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు ఈ ఏడు వేల రూపాయలనైతే అంటే మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఐదు వేల రూపాయలనైతే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక చాలామంది మన ఏపీ రాష్ట్రంలో యాభై లక్షల మంది పైగా లబ్ధిదారులు అయితే ఉన్నారు ఉన్నారు. ఇక వాళ్ళ నుంచి కొంతమందికి ఈ ఐదు వేల రూపాయల నిధులను అనేది ఇంకానైతే రాష్ట్ర ప్రభుత్వం క్రెడిట్ చేయలేదంట. సో ఇక వీరందరినీ దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఇటువంటి అప్డేట్ చేయించుకుంటేనే వారి ఖాతాలలో రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఐదు వేలు కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి రెండు వేల రూపాయలు కానీ వారి ఖాతాలలో జమ చేస్తామని అధికారులు తెలపడం అయితే జరిగింది. ఇక ఎటువంటి అప్డేట్స్ అనేది చేయించుకోవాలో తెలుసుకుందాము ఈరోజు ఈ వీడియోలో. దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. అంతేకాకుండా మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని వీలైనంత మందికి షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. సో తప్పకుండా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అడుగుతున్నాను. చాలామంది వీడియోని చూస్తూ ఇప్పటి వరకు వీడియోని లైక్ చేయని వారు అయితే ఉన్నారు. సో తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం అయితే అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఐదు వేల రూపాయలు ఖచ్చితంగా క్రెడిట్ కావాలంటే వారి ఖాతా అనేది తప్పకుండా ఆన్లైన్లో కరెక్ట్గానైతే ఉండాలి. అంతేకాకుండా మినిమం బ్యాలెన్స్తో వారి ఖాతా అనేది ఖచ్చితంగానైతే కలిగి ఉండాలి. అంతేకాకుండా వారి మొబైల్ నెంబర్కి ఎన్పిసిఐ లింక్ అంటే National Payment Corporation of India అనేది ఆ లింక్ అనేది తప్పకుండా చేయించుకొని ఉండాలి. అంతేకాకుండా వారి బ్యాంక్ ఖాతాకి ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకొని వెబ్లాంగ్లో అప్లోడ్ అయితే ఉండాలి వారి ఖాతాలు. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కూడా వారి భూమి అనేది భూమి భూమికి బ్యాంక్ ఖాతాకి ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్కి లింక్ అయితే అవి ఉండాలి. ఇటువంటి లబ్ధిదారులు కలిగి ఉన్నటువంటి వారికి మాత్రమే ఇప్పటి వరకు నలభై ఎనిమిది లక్షల మంది రైతన్నల ఖాతాలలో ఈ ఐదు వేల రూపాయలు క్రెడిట్ అయితే అయ్యి ఉన్నాయి. ఎవరి ఖాతా అనేది ఇటువంటి అప్డేట్తో చేయించుకొని లేని వారు ఉన్నారో వారు వెంటనే గ్రీవెన్స్ అనేది పెట్టుకొని రైతు సహాయక కేంద్రాలలో ఈ అప్డేట్స్ అనేది చేయించుకొని అయితే ఉన్నటువంటి వారికి మాత్రమే వారి ఖాతాలలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఐదు వేల రూపాయలు, ఇటు కేంద్ర ప్రభుత్వం నుంచి రెండు వేల రూపాయలు డబ్బులను అయితే జమ చేయనున్నారు. ఇక కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలు దాదాపు ఇరవై కోట్ల మందికి పైగా రా ప్రభుత్వం మనకి దేశంలో ఉన్నటువంటి జిల్లా రాష్ట్రాలలో ఈ డబ్బులను అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఈ డబ్బులు దాదాపు పది కోట్ల మంది లబ్ధిని అయితే చేకూర్చడం అయితే జరిగింది మన కేంద్ర ప్రభుత్వం. ఇక ఈ రెండు పథకాల కింద ఏడు వేల రూపాయల నిధులు జమ కావాలంటే మీ బ్యాంక్ ఖాతాకి ఈకేవైసీ ఒకటి, ఎన్పిసిఐ లింక్ ఒకటి, ఐడెంటిటీ వెరిఫికేషన్ ఒకటి, వెబ్లాంగ్లో అప్లోడ్ అయి ఉండడం అయితే ఒకటి, గ్రీవెన్స్ పెట్టుకొని రెడీగానైతే ఉన్నట్లయితే ఈ ఆగస్టు చివరి వారం లోపు ఈ డబ్బులు మీ ఖాతాలలోనైతే జమ అవుతాయి. ఇక ఈ రోజున్న లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉండండి. Thank you guys, జై హింద్.